ఫ్రెండ్స్, మేము gudisa వచ్చాం. అయితే ఏమైందంటే gudisaలో 4 గంటలకి క్లోజ్ అయిపోద్దట.
ఒరే బాగా పడుతుందిరా.
అది మాకు తెలియదు. మా ఫ్రెండ్ ఏడమ్మో 6 అన్నాడు. సర్లే వెళ్తే 4కే క్లోజ్ చేసి పడేసారు.
తీసానా?
ఇప్పుడు స్టే ఎక్కడ చేయాలో తెలియక ఇంకా బ్యాక్ వచ్చామన్నమాట. ఐరన్ బ్రిడ్జ్ ఉంది కదా, ఇంకా బ్యాక్ సైడ్ వస్తే ఇక్కడ టెంట్ వేసుకోవడానికి ప్లేస్ ఇచ్చారు. పాపం వీళ్ళందరూ గుడిసెకొచ్చిన వాళ్ళు అందరూ పాపం వీళ్ళందరూ గుడిసెకొచ్చి పాపం ఇలాగ స్టే అవుతున్నారు. పాపం అందరూ బ్యాక్ సైడ్ బ్యాక్ వచ్చిన వాళ్ళే. అయితే ఇక్కడ gudisa ఇదే ఈ టెంట్ వేసుకోవడానికి అయితే 600 అంట. అదే మనం తెచ్చుకుంటే కనుక 250 రూపాయలు టెంట్. మళ్ళీ మీరు gudisa వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ 4 o'clockకి ఎంట్రీ ఇస్తారన్నమాట.
మా ఊరు.
పైకి ఏది కూడా పట్టుకెళ్ళడానికి వీల్లేదు. ఓకే, ఈరోజు తారీఖు అందరూ 24 24 అంటే ఆదివారం. మనం వెళ్ళాల్సిన ప్లేస్ ఇది gudisa అనమాట. ఓకే, ఎలా వెళ్తే gudisa వస్తుంది. మేము వెళ్ళి బ్యాక్ వచ్చి 4 గంటలకు క్లోజ్ అనగానే మళ్ళీ ఈ టెంట్ అంతా వేసుకుని ఇంత కష్టపడ్డాం. ఈరోజు మళ్ళీ పొద్దున్న లేగాలి. అప్పుడే మంచు, ఫుల్ క్లౌడ్ మంచు. Please subscribe my channel Ramesh bike rider.